శాతం తగ్గించడం ద్వారా ఆ వచ్చేటటువంటి మిగులు యొక్క స్వదేశీ ఉత్పత్తులను మనం ఉత్పత్తి చేసుకుంటూ, మనం కొనుగోలు చేసుకుంటూ, మన అభివృద్ధి ద్వారా ఆ యొక్క పొలాల యాక్ట్లో ఒక 30 రకాల పన్నులు మొత్తాన్ని కలిపి 2017లో.
అందరికీ నమస్కారం. ఈ ఎలక్ట్రానిక్ ఎగ్జిబిషన్ అరేంజ్ చేసేంటే కావలి ఎలక్ట్రానిక్ షాప్స్ వారికి ముఖ్యంగా నన్ను అతిథిగా పిలిచినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క పేద మధ్యతరగతి ప్రజలకి డబుల్ ఇంజిన్ సర్కార్ వారు ఏర్పాటు చేసిన జిఎస్టి ప్రోగ్రామ్ చాలా ఆనందదాయకం ఇది. దేశవ్యాప్తంగా కూడా ఈరోజు పేద మధ్య తరగతి కుటుంబాల వారు అద్భుతమైన అవకాశం ఇచ్చారు గవర్నమెంట్, అటు సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ అయితే ఈ యొక్క జిఎస్టీ వల్ల 8,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారాన్ని తగ్గిస్తా ఉంది. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఇంతకుముందు జిఎస్టీలో 4 స్లాబ్లు ఉన్నాయి, ఇప్పుడు 2 స్లాబ్లు చేశారు వాటిని.
అదేవిధంగా 410 వస్తువుల మీద కూడా రేటు తగ్గించడం కూడా జరిగింది. ముఖ్యంగా పేద మధ్యతరగతి కుటుంబాల వారు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా కావలి పట్టణ ప్రజలు కానివ్వండి, కావలి నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అధికారులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ఎలక్ట్రానిక్ షాప్స్ వారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. నమస్కారం.
ఈరోజు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనేటటువంటి కార్యక్రమంలో భాగంగా కావలి ఎలక్ట్రానిక్స్ అసోసియేషన్ వారు ఈ రోజున ఎగ్జిబిషన్ కమ్ సేల్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కట్ పీసెస్ కళ్యాణ మండపంలో ఈ రోజున ఎగ్జిబిషన్ కమ్ సేల్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. 10/10/2025 నుంచి 11/10/2025 వరకు 2 రోజులు ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ కమ్ సేల్ కార్యక్రమం జరుగుతుంది. భారతదేశం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ యొక్క GST 2.0 అనేటటువంటి సంస్కరణలలో భాగంగా ప్రభుత్వం 4 పన్ను రేట్లను 2గా తగ్గించి 12, 28 అనే పన్ను రేట్లను పూర్తిగా రద్దు చేసి 5, 18 అనేటటువంటి పన్ను రేట్లను మాత్రమే ఉంచుతూ సామాన్యులకు ఎంతో ఉపయోగకరమైనటువంటి ఈ సంస్కరణ తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఈ ఎలక్ట్రానిక్ వస్తువులు ఈ కమ్యూనికేషన్ రంగంలో నిత్యావసరాలుగా ఉన్నటువంటి టీవీలు కానీ, ఏసీలు కానీ, ఎయిర్ కండిషనర్స్, ఈ రెండింటి మీద కూడా 28%గా ఉన్నటువంటి పన్ను రేటు ఇప్పుడు 18%కి తగ్గించడం జరిగింది. దీని వలన ఒక్కొక్క అంశం మీద, ఒక్కొక్క ఐటెం మీద సుమారుగా 5 నుంచి 10,000 వరకు ఇక్కడ మిగులు అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి నిత్యావసరాల మీద పన్ను రేటు 5 నుంచి 0కి, 12 నుంచి 5%కి, తర్వాత మనం ఉపయోగించేటటువంటి ఆటోమొబైల్స్ కానీ, రైతులకి, విద్యార్థులకి, తర్వాత సామాన్య మానవునికి ఉపయోగపడేటటువంటి అనేక అంశాల మీద ఇక్కడ పన్ను రేట్లు తగ్గించడం జరిగింది. 410 వస్తువుల మీద పన్ను రేట్లను సవరించడం, తగ్గించడం జరిగింది. దీని యొక్క ఫలితం వలన భారతదేశం మొత్తం మీద సుమారుగా 2 లక్షల కోట్ల రూపాయల మొత్తం సామాన్యులకు చేరే విధంగా ప్రభుత్వం ప్రజలకు ఈ పన్ను మిగులు అనేటటువంటి సంస్కరణ తీసుకురావడం జరిగింది. అదే విధంగా ఆంధ్రప్రదేశ్ లో తీసుకున్నట్లయితే 8,000 కోట్ల రూపాయల వరకు పన్ను మిగులు సామాన్యులకు అందించే విధంగా ఈ యొక్క ఈ GSTలో సంస్కరణ తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సమాచారం, విషయాలు మొత్తం పై నుంచి కింది స్థాయి వరకు అందరికీ తెలియాలి అనేటటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం మాకు అప్పగించినటువంటి ఈ బాధ్యతని అందరికీ తెలిసే విధంగా ఈ రోజున ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ ఫలాలు పూర్తిగా అందాలి.
నిజమైనటువంటి పన్ను రేట్లు, ఇప్పుడు తగ్గించినటువంటి పన్ను రేట్ల ప్రకారమే ఈ వస్తువులు అందరికీ అమ్మాలి అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాం. ఎవరైనా పొరపాటున తెలిసి కానీ తెలియక కానీ ఉద్దేశపూర్వకంగా కానీ పాత పన్ను రేట్లనే ఎక్కువ రేట్ల ప్రకారం అమ్మినట్లయితే ఆ విషయాన్ని మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు కూడా మేము తీసుకుంటాము. కాబట్టి ఈ యొక్క సంస్కరణ యొక్క ఫలాలు కింది స్థాయి వరకు అందరికీ అందేలాగా చూస్తూ Make in India, Made in India అనేటటువంటి లక్ష్యాన్ని సాధించే విధంగా, స్వయం సమృద్ధితో భారతదేశం ఎదిగే విధంగా మనం అందరం అందులో పాత్రధారులు కావాలని, స్వర్ణాంధ్రప్రదేశ్ వైపు మనం అడుగులు వేయాలని కూటమి ప్రభుత్వం మరియు ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ గొప్ప సంస్కరణకు మనం అందరం అందులో భాగస్వాములు అవుతూ ఆ ఫలాలు అందరికీ చేరేలాగా అందరి పాత్ర, ఎవరి పాత్రను వారు నిర్వర్తించాలని కోరు.